నమస్తే. యుఎస్లో మళ్ళీ ఈ దారుణం. ఇది మనకి కొత్త అంటే కొత్త కాదు, అలా అని చెప్పేసి పట్టించుకోకుండా ఉంటామా అంటే ఖచ్చితంగా మనమైతే పట్టించుకోం కదా. భారత్ విద్యార్థిని యుఎస్లో కిందకి వంచి నేల మీద పడుకోపెట్టి చేతులకి సంకెళ్ళు వేసి ఇష్టారాజ్యం, అంటే ఒక మనిషిని ట్రీట్ చేయాల్సిన పద్ధతిని కాకుండా వాళ్ళు ఎలాంటి పద్ధతిని అనుసరించారు అన్నది మనము న్యూస్ ఛానల్స్లో, టీవీల్లో బాగా చూసాం. అసలు ఇలాంటి సిచ్యువేషన్ మనకి అంటే మనలాంటి ఏషియన్ కంట్రీస్ కావచ్చు, యునైటెడ్ స్టేట్స్ సిటిజన్స్ కాకుండా ఎలా జరుగుతుంది అన్నది కనుక చూస్తే నేను రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఫస్ట్, ఆ తెల్లతోలుగాళ్ళకి వాళ్ళది తెల్లతోలు అన్న గర్వం ఎక్కువ. ఆ తెల్లతోలుతోటి మొత్తం మొత్తం మచ్చలు ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ పింపుల్స్ ఉంటాయి, అవన్నీ పట్టించుకోరు. నాది తెల్లతోలు అన్న గర్వం ఎక్కువ. వీళ్ళు చేసే ప్రాబ్లం ఏం ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ ఏంటి అంటే, ఎవరైనా సరే వాళ్ళ కంట్రీకి వెళ్తే వాళ్ళు చెప్పినట్టు వినాలి అన్న ఆలోచనలో వీళ్ళు ఉంటారు. ఒకవేళ మనం ఏదన్నా ఎదురు మాట్లాడినా, ఎదురు చెప్పినా, వాళ్ళకి నచ్చిన ఆన్సర్ మనము ఆ ఇమిగ్ ఆ ఇమిగ్రేషన్ టైంలో ఇచ్చినా అక్కడ మనకి చుక్కలు కనిపిస్తాయి. ఇలాంటి సిచ్యువేషను మనము ఇప్పుడు ఈ హర్యానా అబ్బాయి గురించి ఏదైతే చదువుకోవడానికి వెళ్ళాడో దాని గురించి మాట్లాడుతున్నాము. ఈ పర్టికులర్ సిచ్యువేషన్ తర్వాత వైట్ హౌస్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ని సీరియస్గా తీసుకుని ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఏమని అంటే, ఇలాంటివి ఇంకోసారి జరగడానికి వీల్లేదు, దీనిపైన కంప్లీట్ ఎంక్వైరీ కావాలి ఇండియన్ స్టూడెంట్ని బేస్ చేసుకుని. రీజన్ ఏంటి, తేడా కొట్టింది అంటే మోడీ వచ్చి పిచ్చ గుట్టుడు కొడతాడు, అండ్ మన జయశంకర్ అక్కడనే కూర్చుని వాడినే తిట్టేసి వస్తాడు. ఇప్పుడు టూ థౌజండ్ వన్లో మన ఫార్మర్ ప్రెసిడెంట్ ఏపీజే అబ్దుల్ కలాం గారితోటి కూడా ఇలాంటి ఇన్సిడెంటే ఒకటి జరిగింది. సీరియస్గా చెప్పాలి అంటే ఒక top diplomat of a country, ఒక కంట్రీ ప్రెసిడెంట్ అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవము ఎలా ఉంటుంది? అలాంటి ఆయన్ని కూడా రెండు మూడు గంటలు ఇమిగ్రేషన్ చెక్లో కూర్చోపెట్టి, అంటే వీళ్ళకి అసలు ఇమిగ్రేషన్ అంటూనే ఉండదు, డైరెక్ట్గా దిగారా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలాంటి వాళ్ళని ఏపీజే అబ్దుల్ కలాం అంటే అదొక ముస్లిం నేము, ఈయన ఒక బ్లాక్ ఇండియన్, అంటే నల్లగా ఉంటారు కదా, అందు గురించి అక్కడున్న ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ చాలా ఓవర్ యాక్టింగ్ చేశారు. అఫ్కోర్స్ ఆ ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత ఆయనకున్న మర్యాద ఆయన కాపాడుకుంటూ ఇది కామనే అని చెప్పేసి ఆయన బయటకు వచ్చారు. కానీ అప్పుడున్న మన ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, మన రూలింగ్ గవర్నమెంట్ కావచ్చు, పీకిందేం లేదు. రీజన్ ఏంటి అంటే, ఇంతకు ముందున్న గవర్నమెంట్ కావచ్చు, ఎవరైనా సరే ఎవడు దానం ఇస్తాడు, ఎవడి దానం తీసుకుందాము అని చెప్పేసి బతికిన వాళ్ళే తప్ప మనకి మంచి చేద్దాము అని చెప్పేసి చూసిన వాళ్ళని కూడా లోపల పడేసిన మనుషులు. రీజన్ ఏంటి? నైన్టీన్ నైంటీ త్రీ రిఫార్మ్స్ అప్పుడు ఎవరైతే మన పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు కలిసి ఇండియాని బ్రతికించారో వాళ్ళనే తోలుబొమ్మలు చేసి ఆడిచ్చిన మేనేజ్మెంట్ వాళ్ళది. సో ఇప్పుడు ఏమవుతుంది అన్నది కనుక మనం ఒక్కసారి క్లియర్గా ఆలోచిస్తే ఇలాంటి స్టూడెంట్ ఇన్సిడెంట్స్ ఇంకా చాలా జరుగుతాయి. ఈరోజు డొనాల్డ్ ట్రంప్ ఏదైతే మన ఇండియన్ స్టూడెంట్ మీద, మన ఎక్స్ ప్రెసిడెంట్ మీద అండ్ చాలామంది ఇండియన్స్ మీద చేసింది ఏదైతే ఉందో ఒక్కసారి ఆలోచించండి. డొనాల్డ్ ట్రంప్ ఆగస్ట్లోనో సెప్టెంబర్లోనో ఇండియా టూర్ ఒకటి ఉంది. ఇండియా టూర్ వచ్చినప్పుడు ఆడి ఎయిర్ ఫోర్స్ వన్ని నేను అలౌ చేయను, నువ్వు వస్తే నా ఇండియన్ సెక్యూరిటీలోనే ఉండాలి, నువ్వు వచ్చి నాకు అక్కడ ఇమిగ్రేషన్ దగ్గర బట్టలు ఇప్పి నుంచోవాలి అంటే ఆడి పరిస్థితి ఏంటి? ఇలాంటి సిచ్యువేషన్ మన ఇండియన్ గవర్నమెంట్ ఎప్పుడైతే స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తుందో అదర్ నేషన్స్ మీద, అంటే అతిథి దేవో భవ అన్నదాన్ని మనము ఒక నాలుగించులు ఐదు ఇంచులు కొంచెం ఎక్కువగా చేస్తున్నాం. ఇక్కడ మనం చేయాల్సింది అతిథి దేవో భవ, కానీ మనము ఒక దేశానికి వెళ్ళినప్పుడు మన సైడ్ తప్పు లేకుండా ఒకళ్ళని మర్యాదగా కూడా పంపించవచ్చు, మరీ అంత అవమానించి పంపించాల్సిన అవసరం లేదు. నిజంగా ఈ వీడియో ఎంత మించి ఎక్స్టెండ్ చేసి కూడా యూజ్ లేదు. రీజన్ ఏంటి అంటే అదే తిప్పి తిప్పి చెప్పాలి. అండ్ ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే you US government ఏదైతే ఉందో వైట్ హౌస్ నుంచి ఒకటి వచ్చింది, ఇలాంటి ఇన్సిడెంట్ జరగకూడదు అని. కాకపోతే యునైటెడ్ స్టేట్స్లో ఏదైతే ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో, వాళ్ళ పోలీసులు ఉన్నారో వాళ్ళకున్న బలుపు ఎందుకు తగ్గదు. రీజన్ ఏంటి అంటే అక్కడున్న గవర్నమెంట్ పాలసీస్, వాళ్ళు ఎవరిని ఏం చేసినా సరే అడిగేవాడు ఎవడు ఉండడు, చెప్తారంతే. సో ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా ఉండాలి అంటే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మనం మన దేశం నుండి మన దేశాన్ని చూసుకుందాం. లేదు బయటికి వెళ్తున్నారా, వాళ్ళ దేశంలో మీరు ఎలా అయితే ఉండాలో అలానే ఉండడానికి చూడండి. మోర్ ఓవర్ ఒకవేళ వాడికి పెయిన్ ఏంటి అన్న తెలియాలి అంటే ఒక హ్యాష్ ట్యాగ్ని వైరల్ చేద్దాం, strip Trump, S T R I P T R U M P, ఈ హ్యాష్ ట్యాగ్ని వైరల్ చేద్దాం. ఒకసారి ఈ హ్యాష్ ట్యాగ్ వైరల్ అయింది అనుకోండి, ఆడి కూడా లోపల కాలుతుంది, ఏ నేను ఇండియాకు వస్తే నన్ను స్ట్రిప్ చేస్తారా అని. ఒకసారి చేసి చూపిస్తే ఆడికి కూడా తెలుస్తుంది, ఇంకోసారి మనల్ని ఎవరిని కూడా వాళ్ళు పట్టుకోరు. So that's all for now guys, there's nothing much to say. All I would like to say is be safe in your thing. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, కొంచెమన్నా సరే మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, ఏ మాత్రం కొంచెం ఉన్నా సరే ఒక లైక్, కమెంట్ అండ్ షేర్, ఇది మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Catch you back in your next in my next video. Thank you so much. Jai Hind.